ఈ 8.5 అనేది మొత్తం ఇండియా బయటికి వెళ్తుంది అన్నట్టు. ఇప్పుడు మంది బిర్యానీ అవన్నీ చేయడానికి మీరు ట్రేడింగ్కి వచ్చే ముందు ఇవన్నీ తెలుసుకోవాలి. ఎన్ని ఎంఎం అని అడగాలి ఫస్ట్, ఎన్ని ఏం కలర్ అని అడగాలి, ఎంత రేట్ అని అడగాలి. రేటు కూడా రోజు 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 మారుతూ ఉంటుంది. సో ఇది యాపకాయలు కాదు, ఇదే యాలకులు. 6 mm ఉంది, 7 mm ఉంది, 8 mm ఉంది. ఇది బల్క్లో 300 కిలోలు తీసుకున్నాం మేము నిన్న. సో నార్మల్గా గ్రేడ్ చేసి పెట్టింది ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, 8.5 ప్లస్ 8 7 6. దీని కింద పోయేదాన్ని మసాలా కంపెనీకి వెళ్తుంది, చాయ్ రెడీ చేయడానికి వెళ్తుంది అన్నట్టు. సో నార్మల్గా గ్రేడింగ్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు సైజులో గ్రేడ్ చేసినాం, తర్వాత సోర్టింగ్ వెళ్తుంది. సోర్టింగ్ వెళ్తే ఈ పలిగిపోయినది, ఈ ఇన్ఫెక్ట్ అయినదాన్ని సపరేట్ అవుతుంది. సపరేట్ చేసిన తర్వాత డిపెండ్ అపాన్ the need. ఇప్పుడు హోల్సేల్కి వెళ్ళాలంటే హోల్సేల్కి వెళ్తుంది, రీటైల్కి వెళ్ళాలంటే రీటైల్కి వెళ్తుంది. ఇప్పుడు 8.5 ఉంది ఇప్పుడు. ఈ 8.5 అనేది మొత్తం ఇండియా బయటికి వెళ్తుంది అన్నట్టు. ఇప్పుడు మంది బిర్యానీ అవన్నీ చేయడానికి మన వాళ్ళు వాడేదాన్ని ఈ లోకల్ ఐటమ్స్, ఈ ఫార్ములేషన్ అంటారు మేము, 6 7 మిక్స్డ్ అన్నట్టు మనం వాడేది. అది కూడా ఎల్లో కలర్ ఎందుకంటే 4-5 ఇయర్స్ పాతది మీరు వాడేది. ఇవి గ్రీన్ కలర్ ఎందుకంటే రీసెంట్గా మేము తీసుకొచ్చి హార్వెస్ట్ చేసి డ్రై చేసి ప్రాసెస్ చేసినది. సో ఇవి తెలుసుకోవాలి మీరు ట్రేడింగ్కి వచ్చే ముందు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎన్ని ఎంఎం అని అడగాలి ఫస్ట్, ఎన్ని ఏం కలర్ అని అడగాలి, ఎంత రేట్ అని అడగాలి. రేటు కూడా రోజు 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 మారుతూ ఉంటుంది. మీరు యూట్యూబ్కి వెళ్ళి ఆప్షన్ చూడండి, అక్కడ రేటు కనిపిస్తుంది. ఆ రేటు పరంగా హోల్సేల్లో తీసుకోండి. రీటైల్ వేల వచ్చేసరికి రీటైల్ ప్రైసింగ్ వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది అంటే దానిలో ప్యాకేజింగ్ ఉంది, కొరియర్ ఛార్జెస్ ఉంది కాబట్టి రీటైల్ ప్రైస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. హోల్సేల్ ప్రైస్లో GST plus transportation ఉంటుంది. సో హోల్సేల్ తెలుసుకున్న తర్వాతనే మీరు ట్రేడింగ్ రావాలి. ఇప్పుడు నార్మల్ ఇలాచి ఖరాబ్ కాని వస్తువు ఇప్పుడు మీరు 10 లక్షలు తీసుకు పెట్టుకున్నా కూడా నెక్స్ట్ మంత్ ఒకవేళ రేటు పెరిగితే మంచిది, రేటు డౌన్ అయితే మీరు వెయిట్ చేయాలి. ఒకవేళ రేటు డౌన్ అయితే మీకు ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ట్రేడింగ్ కదా, రిస్క్ ఉంటుంది. సో రిస్క్తోని ఇది కూడిన పని అన్నట్టు ఈ ఇలాచి. సో ఇదే కంప్లీట్ ప్రాసెసింగ్ అన్నట్టు. ఇది మాది సో లవ్లీ ఇలాచి అన్నట్టు. సో లవ్లీ, ఈ స్మెల్ చూడండి, ఈ యొక్క టేస్ట్ అన్ని బ్రహ్మాండంగా ఉంటుంది, ఎందుకంటే కొత్తది.